శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో karkataka rasi వారికి మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మార్చి నుండి డిసెంబర్ వరకు రాబోయే పది నెలల్లో వీరికి జరగబోయే పది ముఖ్యమైన విషయాల గురించి చర్చించుకుందామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రగ్రహం. కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ముఖ్యంగా గ్రహస్థితి కనుక పరిశీలిస్తే గురు, శని, రాహు, కేతు ఆ గ్రహాల యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. మనం తెలుసుకునేది సంవత్సర ఫలాలు కాబట్టి గురుగ్రహం ఆరు తొమ్మిదవ స్థానాధిపతి అయి పదవ స్థానమైనటువంటి మేషంలో ఏప్రిల్ ముప్పై వరకు కూడా ఉంటారు. మే ఒకటవ తారీఖు నుండి ఈయన మీకు లాభస్థానమైనటువంటి వృషభంలో ఉండబోతున్నారండి. రాహు ఈ సంవత్సరం అంతా కూడా తొమ్మిదవ స్థానంలో ఉంటున్నారు. కేతువు మూడవ స్థానంలో స్థితి పొంది ఉంటారు. అష్టమ శని అనేది karkataka rasi వారికి సంవత్సరం అంతా కూడా ఉంటుంది. వాస్తవంగా ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు కూడా ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కుంభరాశిలోనే ఉంటారు, అష్టమంలో ఉంటారు karkataka rasi వారికి. పది పాయింట్లలో మొదటి పాయింట్ ఏంటంటే యోగకారకుడు కుజుడు, ఎందుకు కేంద్ర కోణాధిపతి ఆయన మార్చి ఏప్రిల్ రెండవ వారం వరకు కూడాను ఏడవ స్థానంలో బలంగా ఉంటారు. అంటే ఏంటంటే ఐదు పదవ స్థానాధిపతి ఏడులో ఉంటారు కాబట్టి ముఖ్యంగా దూర ప్రాంతానికి వెళ్ళటం, ఉద్యోగపరంగా కావచ్చు, విద్యార్థులు కూడా చదువు పరంగా దూర ప్రాంతాలకు వెళ్ళడానికి, అంటే వాళ్ళు అనుకున్న విధంగా వాళ్ళు దూర ప్రాంతానికి వెళ్ళే అవకాశం కనపడుతూ ఉంది. రెండవది ఏంటంటే ఈ పీరియడ్లో ఏప్రిల్ పదిహేను వరకు లోపల కూడా కొంతమంది వారికి ఈ యొక్క ప్రేమ వ్యవహారాన్ని వివాహంగా మార్చుకునే ప్రయత్నం కూడా చేసే అవకాశం బలంగా ఉంది. ఈ ప్రయత్నము అని చెప్తున్నాం గోచార రీత్యా. మరి మూడో పాయింట్ ఏంటంటే ఈ యొక్క గురుగ్రహం పదవ స్థానంలో ఉన్నారండి. తొమ్మిదవ స్థానాధిపతి, భాగ్యాధిపతి, అదృష్టాధిపతి, ఆరు అంటే డైలీ సర్వీస్, పదిలో ఉన్నారు. ముప్పై తారీఖు వరకు కూడా ఉంటారు. అంటే వృత్తిలో ఎక్సలెంట్గా ఉంటుంది, బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నవారికి కూడా మంచి సపోర్ట్ ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు ముప్పై తారీఖు వరకు కూడా కలగట్లేదు. సో కాబట్టి బాగానే ఉంది. మరి నాలుగో పాయింట్ అంటే ఈ యొక్క తొమ్మిదవ స్థానాధిపతి గురుడు పదకొండవ స్థానంలోకి వెళ్తారండి. Support from elder people, seniors నుంచి కానీ వాళ్ళ నుంచి సపోర్ట్ దొరుకుతుంది. అంతర్గత శత్రువులు ఎదుర్కొంటారు, కానీ వారి నుండి కూడా శత్రువుల మీద విజయం మీదే. అంటే మీ రిజల్ట్ పరంగా కావచ్చు, మీ వాగ్దాటి పరంగా కావచ్చు, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ద్వారా అయినా సరే మీదే పై చేయిగా ఉంటుందని చెప్పవచ్చు. మరి విదేశీయానం ఉంటుందండి.
రాహు తొమ్మిదవ స్థానంలో ఉన్నారు కాబట్టి ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా తండ్రి సంబంధికులలో ఎవరికైనా ఇబ్బందులు తలెత్తడం కూడా ఉంటుంది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా ఈ సంవత్సరం కొంత ముఖ్యంగా మే నుండి అంటే ఏప్రిల్ తర్వాత కొంత అనానుకూలమైన పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. సో కాబట్టి చెకప్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అలాంటి పరిస్థితులు ఉంటే. ఐదో పాయింట్ ఏంటంటే ఈ యొక్క రాహువు ఫ్లక్చుయేటింగ్ ప్లానెట్ అండి. తొమ్మిదిలో ఉండి ఆయన తొమ్మిదవ దృష్టి చేత పంచమ స్థానం చూస్తూ ఉంటారు కాబట్టి ప్రేమ వ్యవహారాల పట్టం, ఇంటర్ కాస్ట్, ఇంటర్ రిలీజియన్ అలాంటి వాటితోటి ఏదైనా ఒక క్రష్ లాంటిది లాంటివి జరిగే అవకాశం ఉంది కాబట్టి కొంత జాగ్రత్త. రాహు ఈజ్ మాయ అండి, అది ప్యూర్ ప్రేమ అని చెప్పడానికి లేదు. మరి ఆరవ పాయింట్ ఏంటంటే ఎక్కువగా ఈ karkataka rasi వారు ఈ సంవత్సరం దేంట్లో రాణిస్తారంటే కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి, మెడికల్ ఫీల్డ్, health ఫీల్డ్లో ఉన్నవారు, కౌన్సిలింగ్ రంగంలో ఉంటారు. కొంతమంది కౌన్సిలింగ్ చేస్తూ ఉంటారు, మోటివేటర్స్గా ఉంటారు. అలాంటి వారికి వారి వారికి వృత్తులలో అద్భుతంగా రాణిస్తారు అని చెప్పవచ్చండి. మరి ఏడవ పాయింట్ ఏంటంటే తొమ్మిదవ స్థానాధిపతి గురుడు పదకొండవ స్థానంలో ఉంటారండి. ఐదవ స్థానం మీద దృష్టి పెడతారు కాబట్టి ఏంటంటే మీ యొక్క సంతానం మే నుండి వారి విద్యలో ఎక్సలెంట్గా రాణిస్తారు, మంచి క్రియేటివిటీ కలిగి ఉంటారు, మంచి ఉన్నత విద్యా కోర్సులో జాయిన్ అవ్వటం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అదేవిధంగా మీరు పెద్దవారై ఉండి మీ సంతానం కూడా పెద్దవారై వివాహం జరిగి ఉండి ఉంటే వారి కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరగటం, వారికి సంతానం కలగటం ఇలాంటివి కూడా జరిగే అవకాశం బలంగా ఉంది. మరి marriage కూడా అనుకూలత ఉంది. ఎందుకంటే గురు శని సంబంధం కాస్త marriage ఇచ్చే అవకాశం ఉంటుందండి గోచార రీత్యా. ఎప్పుడైతే మీ నుండి ఈ యొక్క గురుగ్రహము లాభానికి వెళ్ళి ఆయన సప్తమ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారో కర్కాటకం వారికి ఏడవ స్థానం వచ్చి మకరం అవుతుంది. మకరం మీద మే నుండి గురుదృష్టి ఉంటుంది కాబట్టి సో మే నుండి కొన్ని ముహూర్తాలు లేకపోయినా అక్టోబర్ నుండి మాత్రం వివాహ సంబంధాలు కుదరడం, మరికొంతమంది వివాహాలు చేసుకోవటం కూడా జరుగుతుంది. తొమ్మిదో పాయింట్ ఏంటంటే అష్టమ శని ఉంది, శని అష్టమంలో ఉన్నారు, ఎయిత్ హౌస్లో ఉన్నారు. సో ఆరోగ్య విషయంలో చూస్తే ఏంటంటే స్టమక్ ఇన్ఫెక్షన్, సడన్ పెయిన్స్ లాంటివి కావచ్చు. ఇంకా చెప్పాలంటే కనుక కుజ శని యొక్క కలయిక అనేది మార్చి పదిహేను నుండి ఏప్రిల్ మాసం వరకు కూడా ఉంటుందండి. కుజ శని కలయిక. సో కుజుడు మూలాధార చక్రానికి కారకుడు అవుతాడు, శని బాధకుడు. కాబట్టి ఏంటంటే పైల్ సంబంధమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సఫిషియెంట్ ఎండాకాలంలో వాటర్ తీసుకోవడం, హైజీన్ ఫుడ్ తీసుకోవడం లాంటివి మెయింటైన్ చేయాలండి. ఫిజికల్గా మానసికంగా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి పదో పాయింట్ ఏంటంటే వ్యవహారంలో లాభం. మీకు stock market కావచ్చు, ట్రేడింగ్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్లలో ఏప్రిల్ మే జూన్ మాసాల్లో మంచి లాభంగానే ఉంటుంది. సో అదేవిధంగా కమిషన్ బేస్ మీద కూడా కొంతమంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు, కొనటం అమ్మటం ఇలాంటి వారికి కూడా ఏప్రిల్ నుండి జూన్ వరకు కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది. మరి సంతానం లేని వారికి కూడా ముఖ్యంగా పంచమ స్థానం మీద గురుదృష్టి ఎప్పుడైతే పడుతుందో మే నుండి, సో మీకు మంచి సంతాన యోగం కూడా కలిగే అవకాశం చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చండి. అదేవిధంగా ఆరవ స్థానాధిపతి పదకొండులో ఉండి ఐదును చూస్తూ ఉన్నారు కాబట్టి ఏంటంటే ఆరు అంటే సర్వీస్, పదకొండు అంటే డిజైర్ ఫుల్ఫిల్మెంట్, ఐదు అంటే మీ యొక్క సంతానం. కాబట్టి మీ యొక్క సంతానానికి కూడా వారి యొక్క ఉన్నతి అనేది చూస్తారు సెకండ్ హాఫ్లో అని చెప్పవచ్చు. మొత్తం మీద చూస్తే ఈ యొక్క karkataka rasi వారికి అనుకూల ఫలితాలే ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే మూడవ స్థానంలో కేతు ఉన్నారు, తృతీయంలో కేతు. జనరల్గా కేతు డిటాచ్డ్ ప్లానెట్ అండి. రాహు ఆశ, కేతు నిరాశ కూడా అని చెప్తూ ఉంటాం. తృతీయం అంటే ఎఫెక్టివ్ కమ్యూనికేషన్. కాబట్టి ఏంటంటే కమ్యూనికేషన్లో కొన్నిసార్లు చెప్పాలనుకున్న పాయింట్ చెప్పలేకపోయినా సతమతం అవుతూ ఉంటారు. ఏదైనా మీరు స్టేజ్ మీద మాట్లాడాలనుకున్నప్పుడు టాపిక్ గురించి ముఖ్యమైన పాయింట్స్ రాసుకోవడం, రివైజ్ చేసుకోవడం లాంటి చేస్తే కనుక అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా శుక్రుడు నాలుగవ స్థానాధిపతి తొమ్మిదిలో ఉంటారు. సో కాబట్టి ఏంటంటే విదేశీ ప్రయాణాలు చేయడం, విదేశాల్లో ఉన్నవారు స్వదేశానికి రావటం కావచ్చు, స్వదేశంలో ఉన్నవారు విదేశాలకు వెళ్ళటం లాంటివి పర్టికులర్గా ఏంటంటే ఏప్రిల్ మే మాసాలు అధికంగా జరిగే అవకాశం కూడా చాలా బలంగా కనపడుతుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.